అప్పుడు పన్నెండు గంటలు ఉండే, ఇప్పుడు దానికోసం మరి అక్కడ ఉద్యమాలు చేసేసి అనేకులు బలిదానం చేశారు. ఎర్రజెండా నాయకత్వంలో అందరు కార్మికులు వెట్టి చాకరీ విముక్తి కోసం ఈ రోజున అదే రోజున మేడేగా మరి ప్రకటించారు. అప్పుడు ఎనిమిది గంటలు మరి గంటల పనిదినాలను కేటాయించి మరి అక్కడ చేయటం జరిగింది. అదే మరి కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కార్మికులు శ్రమశక్తి మరి ఆధారం చేసుకున్న ప్రజలు అందరి కోసం ఎనిమిది గంటల వరకు పనిదినాలు చేయాలనేది ఒక చట్టం చేసిన మరి మేడే కార్యక్రమం ఈ రోజున మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇలాంటి పర్వదినం అందరికీ పర్వదినం. ఎందుకంటే అక్కడ వ్యవసాయ కార్మికులు కానివ్వండి, లేబరు అంటే ఇక్కడ శ్రమజీవులు అంటే ఎవరైతే కష్టపడతారో అందరికీ ఈ రోజున మేడే పర్వదినము. ఈ పర్వదినంలో ఇంత ఆహ్లాదకరంగా అందరం జరుపుకోవటం. మేడే లాల్ జెండా, లాల్ జెండా శ్రమికుల శ్రామికులకి అండ, లాల్ జెండా శ్రామికులకి అండ. అది ఆ జెండా ఉన్నంత కాలము శ్రమజీవులకి మరి ఎప్పుడు ఎల్లప్పుడూ మరి అలా అండదండగా ఉండేసి మరి ఉంటుంది. అందుకని మీరందరూ ఈ మరి ఈ మేడే కార్యక్రమాన్ని ఈ విధంగా అందరూ మంచిగా జరిపించినందుకు మీకు ఒకసారి మరి విప్లవ భావాలు, విప్లవ వందనాలు తెలుపుతున్నాను. లాల్ జెండా అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండేది, చిరకాలం ఉండేది, శాశ్వతంగా లాల్ జెండా ఉంటుంది, ఈ కార్మికులకు అండదండగా ఉంటుంది అని చెప్తూ ఈ మేడే కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ విప్లవ దండాలు తెలుపుతున్నాం. అందే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, అమర అమరుల ద్వారా అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ప్రపంచ కార్మికులారా, May Day, May Day, May Day. అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మంచిగా జరిపించినందుకు అందరికీ ఒకసారి.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.